అమ్మ నా బుక్స్ ఎక్కడా? అమ్మ నా బ్యాగ్ ఎక్కడా? అమ్మ నా షూస్ ఎక్కడా?
ఇది నువ్వు తీసుకో. టాటా.
అమ్మ స్కూల్కి వెళ్ళేసి వస్తాం. టాటా.
దేవి, మా దేవి, రెంట్ ఎప్పుడు కడతారమ్మా?
ఆ, ఆ, అది ఆ, ఒక రెండు మూడు రోజుల్లో సర్దే.
ఆరు నెలలు అవుతుంది రెంట్ కట్టక. రేపటి కానీ రెంట్ కట్టకపోతే ఇల్లు ఖాళీ చేయాలి.
అది కాదండి.
ఏ దేవి, ఎక్కడున్నావే? రా, బయటికి రా.
ఏంటండి ఇది? ఎందుకు ఇలా తాగుతున్నారు మీరు?
నా ఇష్టం, నాకు నచ్చినట్టు తాగుతా. అడగడానికి నువ్వే వస్తావే. సరే కానీ తాగడానికి డబ్బులు కావాలి.
ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? అర్థం చేసుకోండి.
డబ్బులు లేవా?
అక్కా అక్కా నువ్వు ఎక్కడే? చెల్లి చెల్లి నీ పక్కనే. అబ్బా దాగుడు మూతలాపవే, ఎక్కడున్నానో చెప్పవే. ఆకులో నాకులాగా పువ్వులోన తేనెలాగా దాగి ఉంటే నిన్ను నేను ఎట్ట పట్టుకుందునమ్మా. నా చిట్టి తల్లి నిన్ను కళ్ళు కూడా వీడి ఉండనే. ఓ అక్కా అక్కా నువ్వు ఎక్కడే? చెల్లి చెల్లి నీ పక్కనే. అబ్బా దాగుడు మూతలాపవే, ఎక్కడున్నానో చెప్పవే. అక్కాని పెళ్ళైతే నీ గూడే వేరైతే ఈ చెల్లి దిక్కులేనిదే. నువ్వే నా గుండెల్లో గువ్వల్లే బచ్చుంటే నాకింకా బిడ్డ ఎందుకే? నీ కంటి కాటుకై, నీ కంటి కాటుకై కళ్ళల్లో నేనుంటా. నీ చేతి గోరింటే నిన్నంటే నేనుంటా. పాలు పెరుగు పట్టు తేనె కలిసి నాకు అక్కై పుట్టింది.
అమ్మా, నేను యాంకర్ గా సెలెక్ట్ అయ్యానమ్మా.
అమ్మా అమ్మా నేను ఆడిషన్లో సెలెక్ట్ అయ్యానమ్మా.
అమ్మా, నేను డాన్స్ కాంపిటీషన్ లో సెలెక్ట్ అయ్యానమ్మా. మా అమ్మ బంగారం.
నా తాగుడు వల్ల నీకు పిల్లలకి ఏం చేయలేకపోతున్నాను దేవి, నన్ను క్షమించు.
అయ్యో, ఏంటండి ఆ మాటలు? ఏవండి ఏవండి లేవండి ఏవండి.
అమ్మా ఏమైందమ్మా? నానా
నానా నాన్న ఏమైంది? అమ్మ ఏమైందమ్మా నాన్నకి?
అమ్మా హాస్పిటల్ తీసుకెళ్దామా?
అమ్మ, మీ ఆయన పరిస్థితి బాగాలేదు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్కి పది పదిహేను లక్షల ఖర్చు అవుతుంది.
అమ్మా నువ్వు ఏడోకమ్మా, చెల్లి పెళ్లి కోసం మనం చిట్టి వేసాం కదా, ఆ డబ్బులు ఆ డబ్బులు తీసుకొచ్చి నాన్నని కాపాడుకుందాం. నువ్వు ఏడోకు.
ఎరా ఇది తిన్నావా? వాళ్ళు చిట్టీలు కట్టిన వాళ్ళందరినీ మోసం చేసి పారిపోయారంట.
డాక్టర్, ఈ గాజులు తీసుకోండి డాక్టర్. మా నాన్నని ఎలాగైనా బతికించండి డాక్టర్.
డాక్టర్ డాక్టర్ ఈ కమ్మలు తీసుకోండి డాక్టర్. మా నాన్నని ఎలాగో ఒకలాగా బతికించండి ప్లీజ్.
డాక్టర్ ఈ గొలుసు ఇవన్నీ ఇవన్నీ తీసుకో డాక్టర్.
చాలా ప్రయత్నించాం కానీ మీ నాన్నగారిని కాపాడలేకపోయాం. సారీ.
నాన్న అక్క అక్క నాన్న నాన్న చూడక అక్క, నాన్న ఒకసారి లేమని చెప్పక్క.
కన్న తల్లి ప్రేమ కొడుకు కాల రాస్తాడేమో కాని అదే కన్న తల్లి ప్రేమ కూతురు కంటికి రెప్పలా కాస్తుంది. ఈ కూతుళ్ళ ప్రేమ తన తల్లికి శ్రీరామరక్ష కావాలని ఆకాంక్షిద్దాం.